ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈ రెండు వేల ఇరవై జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు ఈ కన్యారాశి వారికి ఈ యొక్క ప్రారంభ దశ జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభ దశ ఏ విధంగా ఉంది, ఈ నెల ఫలితాలని కూడా మీకు నేను జనవరి నెల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మీకు తెలియజేస్తాను. ప్రారంభంలో తృతీయమందు కుజుడు, చతుర్థమందు ఉన్నటువంటి గురుడు, రవి, బుధుడు, కేతువు, పంచమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, రాజ్యమందు రవి శుభమ ఈ ఫలితాలు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశిస్తున్నాయి. ఒక రకంగా కన్ కన్యారాశి వారికి ఈ జనవరి నెలలో కొన్ని మేజర్ మార్పులు జరుగుతున్నాయి. చాలా కాలంగా అర్ధాష్టమ శనితో మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పనులన్నీ కూడా స్తంభించి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి, ఏలినాటి శని వెళ్ళిపోయింది అమ్మయ్యా అనుకున్నారు. తృతీయంలో శని ఏమీ యోగించలేదు. అదే సమయంలో రాహువు కానీ జరిగినటువంటి పరిస్థితుల్లో రాహువు రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారు ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే. ఒక్కసారి కూడా యోగవంతంగా అమ్మయ్యా అనుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ లోపల అర్ధాష్టమ శని ప్రారంభమైంది, అన్నీ కూడా స్తంభించిపోయాయి. ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు నుంచి శని పంచమంలోకి వెళ్ళాడు. అమ్మయ్య, అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది. కానీ అలాని మీరు బ్రీ మీరు ఫ్రీ అవ్వకండి. మీకు రాబోయేటువంటి రోజులు ఇంకా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ రాశి వాళ్ళు చాలా మేధావులు. ఎంత మేధావులు అంటే ఏదైనా సరే ఆవలిస్తే పేగులు లెక్కెడతాను అంటారు అని సామెత కనపడిందంటే ఓ రకంగా కన్యారాశి వాళ్ళని చూస్తేనే చెప్పాలి. అంత ఆలోచించగలుగుతారు. ఎదుటి వ్యక్తుల్ని అనాలిసిస్ చేయాలంటే వీళ్ళ తర్వాతే అంత బాగా ఉంటుంది. అయితే ఎంత నమ్మితే వీళ్ళ ఎంత మన భయంకరమైనటువంటి ఆలోచనలో ఉన్నా సరే అంత ఇదిగాను కూడా వీళ్ళు మోసపోతూ ఉంటారు. ఎదురు వ్యక్తులు విపరీతమైనటువంటి ఓవర్గా నమ్మేయటం, ఇరుకును పడడం వీళ్ళ యొక్క నైజం. అయితే పరమేశ్వరుడు దయ ఈ కన్యారాశి వాళ్ళకి మాత్రం దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా వీళ్ళని అనుగ్రహిస్తూనే ఉంటాడు. అమ్మవారి అనుగ్రహం కూడా వీళ్ళ మీద చాలా ఉంటుంది. అయితే ఈ ప్రారంభమైనటువంటి పరిస్థితుల్లో కుజుడు మూడవ స్థానంలో చాలా యోగవంతంగా ఉన్నాడు. కుటుంబ సహాయ సహకారాలన్నీ కూడా మీకు బాగా లభిస్తాయి. సోదరులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి, అనుకూలంగా ముందుకు పెడతాయి. చతుర్థమందు ఉన్నటువంటి గురుడు వల్ల మాతృ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఏదైనా తల్లికి ఏదైనా అనారోగ్య సూచనలు ఏదైనా కనపడినా వాళ్ళకి మెడికేషన్ రీత్యా గండం నుంచి గట్టెక్కుతారు, భయం లేదు. ఈ నెలలో శని కూడా చతుర్థ స్థానం నుంచి పంచమంలోకి మార్పు చాలా మీకు శుభకరమైనటువంటి దిశగానే పెడతాయి. రాజ్యమందు ఉన్నటువంటి రాహువు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తున్నారు. మీరు కష్టపడండి, మీ యొక్క మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, ఖచ్చితంగా అది శుభకరమైనటువంటి ఫల. ఎవరో ఏదో చేస్తారు, ఎవరో ఏదో తెచ్చిచ్చేస్తారు, దానివల్ల ఏవో మారిపోతాయి అనే కన్నా మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. మీ మీ యొక్క విలువలే మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చాలా రోజులుగా మిమ్మల్ని ఉపయోగించుకున్న వాళ్ళే తప్ప మీకు ఉపయోగపడిన వాళ్ళంటూ ఎవరూ లేరు. అంతేకాకుండా మిమ్మల్ని బాధ్యులను చేసి నువ్వు చెప్పావు కాబట్టి, నువ్వు అన్నావు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాను, లేకపోతే నాకు గతంలో జరిగినటువంటి విషయాల్లో కానీ ఏదైనా అన్ని పాత పాత విషయాలన్నీ కూడా మిమ్మల్ని మధ్యలో పెట్టి ఇరికించి అనేక రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టేటువంటి మాటలు చాలామంది చాలా సమయంలో మీరు ఎదుర్కొని ఉంటారు. అయితే జాతకంలో గతించినటువంటి రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల వల్ల ఆ విధంగా ఉంది. మీరు నేర్చుకున్నారు, ఎప్పుడు ఈ విధంగా ఉందో వాళ్ళను దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళకి సరైనటువంటి సమాధానం చెప్పేటువంటి రోజులు అతి తొందరలోనే ఉన్నాయి. ఈశ్వరారాధన విశేషంగా చేయండి. చతుర్థమందు ఉన్నటువంటి గురుడు మీరు ప్రారంభంలోనే ఒక గురువారం రోజున శనగ ఒక ఉత్తమమైనటువంటి బ్రాహ్మడికి నియమబద్ధంగా శాస్త్రోక్తంగా శనగల దానం ఇవ్వండి. ఒక ఒక రోజున శుభ్రంగా పరమే సాయిబాబాకి సాయిబాబా వారి దేవాలయంలో శనగల ప్రసాదం చేయించి నైవేద్యం పెట్టి భక్తులందరికీ కూడా ప్రసాదంగా పంచిపెట్టండి. మీ స్వహస్తాలతో చేస్తే ఇంకా విశేషంగా ఉంటుంది. ఏదైనా బ్రాహ్మణులకి, పేద బ్రాహ్మణులకి ఏదైనా మీరు చేయవలసినటువంటి ఏదైనా నల్లటి ఈ చలికాలం కాబట్టి ఈ కంబళీలు ఇటువంటి వస్త్రాలు దానం చేయి, రగ్గులు ఇటువంటివి దానం చేయడం వల్ల ఏదైనా పేదవాళ్ళకి, పేద బ్రాహ్మణులకి, వాళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరికైనా అనాథాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళకి, లేదా ఈ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి వెళ్ళి సేవ చేయటం, వాళ్ళకి ఇటువంటి వస్త్రాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా మీకు శాంతి జరిగి జరుగుతున్నటువంటి గ్రహగతుల్ని న్యూట్రల్ చేసి మంచి అడుగులు పడి మీకు పరమేశ్వరుడి దయతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని తొందరలో మీకు ఇవ్వబోతున్నాడు ఈశ్వరుడు. కాబట్టి ఆలోచనతో ముందుకు వెళ్ళండి. మీ కష్టాన్నే మీరు నమ్ముకోండి. తొందరపాటు నిర్ణయాలు ఏమీ చేయవద్దు. ఈ నెలాఖరు నుంచి మంచి మంచి మార్పులు జరుగుతున్నాయి. తొందరలో గురుడు కూడా అతిచారంతో వక్రగతి జరిగి మీకు మేలు చేసేటువంటి స్థానానికి వెళ్తున్నారు. కాబట్టి అవన్నీ ఎలా ఉన్నా ముందు ఈ నెలలో ఉండేటువంటి పరిస్థితుల రీత్యా ఎవరి చేతికి ఎవరిని ఓవర్గా నమ్మకండి. అలా అని మీరు ఎవరికి ఓవర్గా ఉపయోగ ఎదు సాధారణంగా తలపెట్టేసి మరీ ఎదుటి వ్యక్తులకి సహాయం చేయడం వీళ్ళ నైజం. అంతలా ఎదురు అడగడమే పాపం, వీళ్ళు ముందు పరిగెడుతూ ఉంటారు సహాయం చేయడానికి. అలా కొద్ది బ్యాలెన్స్గా ఉంటూ సహాయ సహకారాలు ఇచ్చే ముందు గతంలో జరిగినటువంటి విషయాలని, గతంలో జరిగినటువంటివి అన్నీ కూడా ఒకసారి నెమరు వేసుకుంటూ సమగ్రమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. చతుర్థమందు ఉన్నటువంటి కేతువు వల్ల కొంత ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఒక బుధవారం రోజున మహాగణపతి ఆలయానికి వెళ్ళి స్వామివారికి పంచామృతాలు సమర్పించి గరికి మాలను స్వామివారికి ఇవ్వడం వల్ల మీ యొక్క వ్యవహార ఏదైనా పనుల్లో జరుగుతున్నటువంటి ఆలస్యం వీటిలన్నిటి నుంచి కూడా విముక్తి జరిగి కొంత అనుకూలమైనటువంటి స్థితులుగా అనుకూలమైనటువంటి అడుగులు పడి మీకు మంచి మార్గంలో పెడతారని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. పంచమ స్థానంలోకి శని మారిన తర్వాత మీరు చేసేటువంటి నిర్ణయాలు ఏంటి, ఏమనుకుంటారు? అబ్బో చాలా పూజలు చేసేసాం, చాలా చేసేసాం, ఏం జరిగింది మాకు, గతంలో ఏం జరగలేదు అని ఇటువంటి అండు చేస్తూ దైవ దైవ దూషణలు చేయటం, దే దేవుడు నాకేం చేశాడు, నేను ఇంత చేసేసాను పర అని మీరు ఆ నిందలు, అసలు గ్రహ నింద, ఈ గ్రహాలు ఏమిటి, ఈ శని ఏమిటి, ఇలా అని మీరు గ్రహ నింద చేయకండి, వ్యక్తిగత నిందలు చేయకండి. పెద్దవాళ్ళు ఎప్పుడు ముసలి వాళ్ళని ఎక్కువగా మీరు కేర్గా చూడండి, వాళ్ళ వల్ల వాళ్ళ ఆశీస్సులు మీకు లభిస్తాయి. కేతువు వల్ల ఆ విధంగా మీకు ఎటువంటి వ్యవహార ఏదైనా ఎటువంటి ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాల్లో కానీ ఏదైనా అలసత్యం లభించినా ఖచ్చితంగా మీకు విజయం సాధిస్తారు. రాబోయేటువంటి రోజులన్నీ కూడా మీకే అనుకూలంగా ఉన్నాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.
ఈ కన్యారాశి వారికి ప్రారంభ దశ కొద్దిగా చిన్న అప్పు డౌను ఉన్నప్పటికీ కూడా తృతీయమందు ఉన్నటువంటి కుజుడు భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కానీ, సోదర సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కానీ వాళ్ళు మీకు అనుకూలంగా ఉండి వాళ్ళ వాళ్ళ అనుకూలతలు మీకు, మీ మీ అనుకూలతలు వాళ్లకు జరిగి శుభకరమైనటువంటి దిశగా అడుగులు పడతాయి. పరమేశ్వరుడి దయతో మీరు ఇంకా ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరతారు. ఒత్తిడికి లోనవ్వకుండా ప్రతి చిన్న విషయాన్ని ఏంటంటే వీళ్ళు తొందర కంగారు ఎక్కువ, ఈ పని పూర్తవలేదని గబగబ గబగబ పూర్తి చేసేయాలనేటువంటి ఆలోచన వీళ్ళ నైజం. అలా కాకుండా బ్యాలెన్స్గా ఉంటూ సాధ్యాసాధ్యాలని ఆలోచిస్తూ సక్రమమైనటువంటి మార్గాన్ని వెతుక్కుంటూ వెళ్ళండి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చతుర్థమందు ఉన్నటువంటి గురుడు వల్ల వాహన విషయంలో ఏదైనా ఇబ్బందులు తలెత్తచ్చు, ఉత్తుత్తునే వెహికల్ పాడవుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, ఆలోచించుకుని సరైనటువంటి నిర్ణయాలు చేయండి. అంతేకాకుండా విద్యాస్థానంలో ఉన్నటువంటి విద్యార్థులైతే ప్రతినిత్యము చదువుకుంటూనే ఉండాలి. వీళ్ళు సాధారణంగా మ్యాథమెటిక్స్ రంగంలో ఉన్న విద్యార్థులకు కానీ, ఇంజనీరింగ్ రంగంలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ ఉన్నతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. మీ కష్టానికి, మీ ప్రతిభకి గుర్తు పొంది గుర్తింపు వచ్చేటువంటి అవకాశం తొందరలోనే ఉంది. కాబట్టి విద్యార్థుల శ్రద్ధ వహించండి, మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు వస్తాయి. అంతేకాకుండా నిల్వ రంగం నిల్వ చేసి అమ్ముకునేటువంటి వ్యాపారస్తులకైతే ఖచ్చితంగా పెరుగుతుంది. నూనె వ్యాపారస్తులకి లేదా ఆయిల్ మిల్ వ్యాపారస్తులకి, పెట్రోల్ రంగంలో ఉన్న వాళ్ళకి, వీళ్ళకైతే చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సమగ్రమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుని వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పదే పదే పరిశీలించుకుని దశానిర్దేశం చేసుకుని ఏ విధంగా ముందుకు వెడితే బాగుంటుంది. ఈ జనవరి నెల నుంచి మీరు ఒక ప్రణాళికను రెడీ చేసుకుంటే రాబోయేటువంటి రోజులు సామాన్యంగా కాకుండా ఉన్నతమైనటువంటి దిశగా వెడుతూ ఇబ్బందుల్ని మీకు రాకుండా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మంచి లాభకరమైనటువంటి దిశగా వెళ్ళ వెళ్తాయి. కాబట్టి ఆలోచించి వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.